యూట్యూబ్ వీక్షకులందరికీ నమస్సుమాంజలి. శ్రావణ మాసం చివరి రోజుల్లో కంచి కామాక్షి తల్లి కోసం కొన్ని వాక్యాలు. కంచి కామాక్షి తల్లిని దర్శించుకోవడానికి కేవలం మానవ సంకల్పం సరిపోదు, తల్లి సంకల్పమే ప్రధానం. ఇది గొప్ప విశేషం. సమస్త భూమండలానికి నాభిస్థానమే కాంచీపురం. మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు మన నాభి నుండే తల్లి పోషిస్తుంది. అందుకే కామాక్షి తల్లిని దర్శించుకున్న వారిని కష్టం లేకుండా పోషిస్తుంది. ప్రపంచంలో ఎక్కడా దర్శించలేని విధంగా అమ్మను ఇక్కడ సుగంధ కుంతలాంబ అవతారంలో దర్శించవచ్చు. ముత్తైదువులకు అఖండ సౌభాగ్యం లభిస్తుంది. ప్రపంచంలో ఎక్కడా దర్శించలేని విధంగా ఇక్కడ ఢంకా వినాయకుడు దర్శనమిస్తాడు. ఏకాంబరేశ్వర సుగంధ కుంతలాంబ కళ్యాణ మహోత్సవాన్ని ఢంకా భజాయింపుతో అందరికీ తెలియజేస్తాడు. కామాక్షి తల్లి ఆలయంలో అపురూప లక్ష్మీదేవి దర్శనమిస్తుంది. కామాక్షి తల్లిని అర్చించిన తరువాత పూజారి మనకిచ్చిన కుంకుమ ప్రసాదాన్ని అరూప లక్ష్మీ తల్లికి ఇచ్చి దాన్నే ప్రసాదంగా తీసుకుంటే భర్తను నిందించిన దోషం పోతుంది. మరియు స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఇక్కడ అరూప లక్ష్మీ తల్లిని దర్శించుకుంటే తప్పకుండా శాప విమోచనం అవుతుంది. కాత్యాయనీదేవి పరమేశ్వరుణ్ణి భర్తగా పొందడానికి తపస్సు చేసిన క్షేత్రం కాంచీపురం. తపస్సులో భాగంగా శివకల్పితమైన గంగా ప్రవాహాన్ని తట్టుకొని సైకతలింగాన్ని రక్షించుకునే ప్రయత్నంలో లింగాన్ని తన ఆలింగనంతో కాపాడుకుంటుంది. అలా ఆలింగనం చేసుకున్నప్పుడు అమ్మ గాజుల మరియు కుచిమల ముద్రలు ఇప్పటికీ అక్కడ శివలింగంపై అగుపిస్తాయి. కామాక్షీదేవి ప్రధాన ఆలయానికి ప్రక్కనే ఉన్న ఉత్సవ కామాక్షి తల్లికి ఎదురుగా ఉన్న గోడలో తుండిర మహారాజు శివుడి నంది ఎలాగో అమ్మకు అలా ఎదురుగా ఉంటాడు. తనను నమ్మిన వారికి ఎంతటి మహోన్నత స్థానాన్నైనా అనుగ్రహించగలదు కామాక్షి. అమ్మ ధ్యానంలో శోకాపహంత్రీ సతాం అనే దివ్య వాక్కు గురించి వర్ణన ఉంది. ఎవరైతే సతతం మనశ్శుద్ధితో అమ్మను ధ్యానించే సత్పురుషులు ఉంటారో అలాంటి వారి దుఃఖాన్ని పోగొట్టడానికి తల్లి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. తన యొక్క కరుణను కురిపించి ఆదుకుంటుంది. భుజం తట్టి నేనున్నా అని ధైర్యం చెబుతుంది. కావున భక్తులెల్లరూ కామాక్షి తల్లిని దర్శించి పునీతులు కాగలరని మనవి. ఓం శ్రీమాత్రే నమః. Please subscribe Vishwabharateeyam YouTube channel, share, like, comment and refer to your friends, please.